స్వాగతం శ్రీ ramayana మహాకావ్యపు అద్భుత గాథకి. మన కథ ఏ వీరుడితోనో కాదు, ayodhya నగరంతో మొదలపోతుంది. సాటిలేని అందము, సంపద, ధర్మము కలిగిన రాజ్యం. దీన్ని మహారథి దశరథుడు పాలిస్తున్నాడు. ప్రజలకు అత్యంత ప్రియమైన రాజు ఆయన. పది రథాలు అని అర్థమిచ్చే ఆయన పేరు యుద్ధశక్తికి ప్రతీక. ఆయనకి ముగ్గురు పతివ్రతాలైన పట్టపురాణులు kaushalya, kaikeyi, sumitra. ఆయన ప్రాసాదాలు బంగారంతో, ధాన్యగారాలు గింజలతో నిండి ఉన్నాయి. బయట నుండి చూస్తే ayodhya ఒక స్వర్గం. రాజు కోరుకునే ప్రతిదీ ఆయనకి ఉంది. కాని ఆయన గుండెలో ఒక తీవ్రమైన దుఃఖం ఉంది. తన అధికారం ఉన్నా, ఎన్ని పూజలు చేసినా ఆయనకి సంతానం లేదు. తన వంశాన్ని, సూర్యవంశపు సింహాసనాన్ని ముందుకు తీసుకెళ్లడానికి వారసుడు లేడు. ఇదే దశరథుడి గొప్ప సందిగ్ధత. ayodhya భవిష్యత్తు అంధకారంలో ఉంది. ఈ బాధ రోజురోజుకి బరువవుతుంది. ఈ వ్యక్తిగత సంక్షోభమే, ఈ రాజు హృదయశూన్యమే చరిత్రలోకెల్లా లోతైన సంఘటనకు నాంది పలికింది. దేవతలు స్వయంగా జోక్యం చేసుకోవడానికి ఇది రంగం సిద్ధం చేసింది. రాజు తీవ్రమైన దుఃఖం నుంచే ప్రపంచ విధి మారబోతుంది. తరువాత ఏం జరిగింది? అక్కడే మన నిజమైన
ప్రయాణం మొదలవుతుంది.